హమాస్ పైన అయితే ఇజ్రాయెల్ విరుచుకు పడుతుంది. ఎన్ని దాడులు చేసినా, ఎంత విధంగా వాళ్ళు చనిపోతున్నా సరే హమాస్ కూడా తన యొక్క ఈగోని పక్కన పెట్టడం లేదు. పాలస్తీనీ ప్రజలు విపరీతంగా చనిపోతున్నారు, ఆకలితో అలమటిస్తున్నారు. ప్రపంచంలోనే అత్యంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఎవరున్నారంటే గాజా స్ట్రిప్లో ఉన్నటువంటి ప్రజలు. వీళ్ళకి ఆహారం అందడం లేదు, ఆకలితో చిన్నపిల్లలు కూడా చనిపోతున్నారు. వీళ్ళు ఐక్యరాజ్య సమితిలో మా 15,000 మంది పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు, ఆకలితో చనిపోతున్నారని అభ్యర్థిస్తున్నారు తప్ప ఇక్కడ మాత్రం దాడులు ఆపడం లేదు ఈ హమాస్ ఉగ్రవాదులు. దాంతో వీళ్ళ వల్ల ఇప్పుడు ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడుల్లో వీళ్ళకి సరైనటువంటి సహాయం అందడం లేదు. 120 మంది గత 24 గంటల్లో చనిపోవడం కాకుండా ఈ హమాస్కి చెందినటువంటి సీనియర్ కమాండర్ బషార్ థాబెట్ కూడా చనిపోయాడు. ఇంతకుముందు కూడా చాలామంది చనిపోయారు, ఇప్పుడేమొచ్చేసి ఈ సీనియర్ కమాండర్ కూడా చనిపోయాడు. సో ఇలాంటి పరిస్థితుల్లో హమాస్ ఉంది. ఆ యొక్క ఎవరైతే ఉన్నారో ఇజ్రాయెల్కి చెందినటువంటి బందీలు, ఆ బందీలు ఇక విడిపించినా విడిపించకపోయినా సరే ఇజ్రాయెల్ అయితే పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఇక బందీలు సగం కంటే ఎక్కువే చనిపోయి ఉంటారు, అంటే వాళ్ళ యొక్క మానసిక స్థితి పోయి ఉంటుంది, వాళ్ళు 70% కుష్కించిపోయి ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సరైనటువంటి ఆహారం పెట్టరు. ఇప్పుడు ఆ బందీల్ని మేము విడిపించేస్తాం, మీరు శాశ్వతంగా మీరు కాల్పులు విరమణ చేస్తారా అని ఇప్పుడు హమాస్ అడుగుతోంది. కానీ ఇజ్రాయెల్ పట్టించుకోవడం లేదు. ఆ బందీలు ఇక వచ్చినా ఆ కుటుంబ సభ్యులు ఏమైనా సంతోషంగా ఉంటారా? మా యొక్క కుటుంబ సభ్యులు వచ్చారని వాళ్ళకి ఒక రోజు రెండు రోజుల సంతోషం తప్ప పెద్దగా సంతోషం ఉండదు. వాళ్ళు ఆల్రెడీ చనిపోయి ఉంటారు. చనిపోవడం అంటే మానసికంగా చనిపోయి ఉంటారు, శారీరకంగా చనిపోయి ఉంటారు. ఎందుకంటే ఇంతకుముందే జనవరిలో జరిగినటువంటి కాల్పుల విరమణలో అప్పుడు బందీలు వచ్చారు కదా, వాళ్ళే సగం చనిపోయారు. ఇక వాళ్ళు బ్రతుకున్న వేస్టే. కాబట్టి వాళ్ళ కోసం ఇప్పుడు దేశం యొక్క ప్రయోజనాలు ఎందుకు పక్కన పెట్టాలి, దేశం యొక్క ప్రయోజనాలు ఎందుకు విడిచిపెట్టాలి? అందుకని ఇజ్రాయెల్ ఏం చేస్తుంది, నీవు బంధించినటువంటి మా బందీలను అవసరం లేదు, నీ బందీలు అయితే ఇవ్వు, మా దగ్గర ఉన్నటువంటి ఖైదీలు నీకు ఇస్తాం, అంతేగాని కాల్పుల విరమణ అయితే జరగదు. ఇజ్రాయెల్ సరైనటువంటి నిర్ణయం తీసుకుంది, సరిగ్గా నిలబడింది, తన యొక్క మాట మీద అది ఎప్పుడు నిలబడుతూనే ఉంది. ఉగ్రవాదాన్ని అయితే విడిచిపెట్టడం లేదు. ఇప్పుడు దీని మీద ఇప్పుడు గాజాకి అంటే పాలస్తీన్కి సపోర్ట్గా ఇటు టర్కీ, లెబనాను, అలాగే ఇరాను, ఇరాకు అన్నీ కూడా దేశాలన్నీ కూడా నిరసనలు తెలుపుతున్నాయి. కానీ ఉగ్రవాదాన్ని మాత్రం విడిచిపెట్టడానికి వీళ్ళెవరూ కూడా వీళ్ళకి ఎవరికి మనసు రావడం లేదు. ఉగ్రవాదాన్ని విడిచిపెట్టడానికి తన యొక్క ప్రజల ప్రాణాలు పోతున్నా కూడా హమాస్ అయితే తన యొక్క పంతం మీదే ఉంది తప్ప ఎక్కడా కూడా ప్రజల ప్రాణాలకు విలువ ఇవ్వడం లేదు. కానీ ఇజ్రాయెల్ని వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు. ఇదేం దౌర్భాగ్యమో అర్థం కాని పరిస్థితి. పాపం ఆ 22,000 చదరపు కిలోమీటర్లు ఉన్నటువంటి ఇజ్రాయెల్ భూభాగాన్ని వీళ్ళందరూ ఆక్రమించేసి మొత్తం వాళ్ళలో కలుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటే ఇప్పుడు తన యొక్క ఉనికిని కాపాడుకోవడానికి ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి పోరాటాన్ని కూడా వీళ్ళు తప్పుగా పడుతున్నారు. ఇప్పుడు మానవతం పేరుతో వీళ్ళందరూ చేస్తున్నటువంటి పోరాటానికి నిజంగా మరి హమాస్ తన యొక్క ఉగ్రవాదాన్ని విడిచిపెడితే ఇక్కడ పిల్లలు బ్రతుకుతారు కదా, ప్రజలు బ్రతుకుతారు కదా. గాజా ఈరోజు ప్రశాంతంగా ఉండేది కదా. ఈరోజు గాజా స్ట్రిప్ ఎలా ఉంది? ప్రపంచంలోనే అత్యంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. మట్టి తింటున్నారు పిల్లలు, తినడానికి మట్టి ఉంటే మరి తాగడానికి నీరే. ఎలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లోకి ఉగ్రవాదం నెట్టిందో ఇకనైనా తెలుసుకోవాలి. సిరియాను చూసి బుద్ధి రాలేదు, కనీసం ఇప్పుడు పాలస్తీనాను చూసైనా బుద్ధి రావాలి. గాజా ప్రజలు ఎంత దౌర్భాగ్యమైనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ఇకనైనా చూసి ఉగ్రవాదంకి దూరంగా ఉంటే మంచిది. ప్రపంచం కూడా ప్రశాంతంగా బ్రతుకుతుంది.